Hi friends, welcome to my wife channel. మా పాప ఇంటికి ముందు, ఇంటి వెనక కొద్దిగా కూరగాయ మొక్కలు, తర్వాత కొద్దిగా పూల మొక్కలు పెడదామని అనుకున్నాము. అలా మొక్కలు పెట్టాలంటే ఇక్కడ వుడ్ కొద్దిగా కొనుక్కోవాలి, తర్వాత మట్టి కూడా కొని తెచ్చుకోవాలి. దీనికి ముందు వీడియోలో వుడ్డు హోమ్ డిపోలో కొనుక్కొచ్చాము, అది మీరు చూసే ఉంటారు. మీరు గమనించారా, మట్టి వేస్తున్నప్పుడు పాము ఒకటి ఆ మట్టిలోంచి క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇంటికి తీసుకొచ్చిన ఆ వుడ్డుతో ఇలాగా బెడ్స్ లాగా కట్టుకోవాలి. ఆ బెడ్ నిండా కొనుక్కొచ్చిన మట్టి మొత్తం ఆ బెడ్ నిండా పోసి అప్పుడే ప్లాంటేషన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మేము బీట్రూట్ మొక్కలు పెట్టాము, కొన్ని టమాటా మొక్కలు పెట్టాము, తర్వాత కొద్దిగా తోటకూర గింజలు అవి చల్లాము, చక్కగా వచ్చినవి. టమాటా మొక్కలకు కూడా మెష్ లాంటివి పెట్టాము. ఇవన్నీ కొనుక్కొచ్చాము. ప్రతి సిటీలో ఫార్మర్స్ మార్కెట్ అని ఒక పెద్ద మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్లోని ఈ మొక్కలన్నీ కొనుక్కొచ్చాము. చూడండి, ఆ వంకాయ మొక్కలు ఒక్కొక్కటి eight dollars, seven dollars, ten dollars, tomato మొక్కలు ఫైవ్ డాలర్స్. స్ట్రాబెర్రీ, పుదీనా రెండింటికి చిన్న బెడ్ వేసాము. వెనక ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత ముందు ఇంటి ముందు వైపు వచ్చాము. అక్కడ మా పాప అన్ని గులాబీ మొక్కలే పెట్టమంది. కారు డ్రైవ్ వేకి అటువైపు ఇటువైపు మొత్తం గులాబీ మొక్కలే పెట్టేశాము. గులాబీ మొక్కలు Home Depot, Walmart, Sam's Club వాటిలో కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పి మేము ఫామ్ ఫెస్టివల్ అని ఈ స్ప్రింగ్ సీజన్లో జరుగుతుంది, అది పెద్ద ఫాము, అక్కడికి వెళ్ళి ఇవి కొనుక్కొని వచ్చాం గులాబీ మొక్కలు. మొక్కలు తీసుకొచ్చిన తర్వాత కారు డ్రైవ్ వేకి అటువైపు ఇటువైపు మొక్క గులాబీ మొక్కలతో నింపేశాం. ఈ మెయిల్ బాక్స్ దగ్గర ఒక పెద్ద గులాబీ మొక్క పెట్టాము. ఫ్రెండ్స్, ఇండియా నుంచి america వచ్చే పేరెంట్స్ బోరు ఫీల్ అవ్వకుండా గార్డెనింగు, వాకింగు, వాటరింగు, మీకు ఏదైతే హాబీస్ ఉంటాయో అవి చేసుకుంటూ ఉంటే మీకు బోర్ కొట్టదు. మా ఆవిడ చూడండి, ఈ పూల మొక్కలను చూసి ఎలా మురిసిపోతుందో. Thank you for watching friends. Please subscribe my wife channel. Bye friends, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.